హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ ఇష్టలు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. చూస్తారు కదా, ఇక పొద్దునైతే అయ్యింది. పొద్దున అవ్వడంతోనే నిన్న నైట్ నిమ్మకాయలు అయితే తీసుకొని వచ్చిండు మా ఆయన. ఆ నిమ్మకాయలను ఎట్లా స్టోర్ చేయాలి అనేది షార్ట్ వీడియోలు పెట్టినా, చూడకపోతే చూడండి, లేకపోతే ఈ ఇళ్ళని మీకు షేర్ చేసుకుంటా చూడండి. విండో వీడియో ఎండింగ్ వరకు చూడండి. చూస్తారు కదా, వాతావరణం మాత్రం మస్తు చల్లగా ఉన్నది. ఎండాకాలం ఉన్నట్టే కానీ వాతావరణం మంచిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. చూస్తారు కదా, ఇక్కడైతే నిమ్మకాయలు తీసుకొచ్చిండు అని చెప్పినా కదా, నేను నైట్ తీసుకొచ్చిండు వాళ్ళ దోస్తు వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే తీసుకొని వచ్చిండు. అయితే ఈ నిమ్మకాయలు నేను అంతకుముందు ఏం చేసేదాన్ని, రసం అంతా తీసి నేను డబ్బాలో వేసుకునేదాన్ని. అవి అంత ఫ్రెష్గా ఉండేది కాదు. కొన్ని రోజులు యూజ్ చేసేటోళ్ళు మళ్ళీ ఎంత అంతగా ఫ్రెష్గా అయితే అనిపించలే. అయితే ఇప్పుడు నేనైతే ఒక మంచి టిప్ చెప్తాను, ఖచ్చితంగా మీ దగ్గర నిమ్మకాయలు ఉంటే ఇట్లా స్టోర్ చేసుకోండి. చూస్తారు కదా, ఎందుకంటే నిమ్మకాయలు రేటు బాగున్నాయి కదా. ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడైతే నూనె ప్యాకెట్ తీసిన, అంటే నూనె షీషాలు వేసుకున్నా, ఇక కొద్దిగా ఉన్నదని చెప్పి ఇక ఇట్లా పనికి వస్తుందని చెప్పి నేనైతే ఆయిల్ అయితే తీసుకున్నా. చూస్తారు కదా, ఆయిల్ అయితే మనం ఫస్ట్ కొద్దిగా చేయికి అయితే రాసుకోవాలి. కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. బాగా ఏం పడది, కొద్దిగా పడుతుంది. గిట్ల చేతిలో మంచిగా రుద్దుకున్న తర్వాత మనమైతే నిమ్మకాయలకు స్ప్రెడ్ చేయాలి. ఈ నిమ్మకాయలు స్ప్రెడ్ చేసి మంచిగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మాత్రం ఒక్క నెలగా రెండు నెలలు కాదు ఐదు నెలలైనా మంచిగా గ్రీన్ గ్రీన్గా ఫ్రెష్గా ఎప్పుడు రసం ఎట్లుంటుందో అంతే ఉంటుంది. ఏం వాడిపోవుడు ఎండిపోవుడు అనేది ఏమి జరగది, మస్తు ఫ్రెష్గా ఉంటాయి. మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. మీ తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. చూస్తారుగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అయితే ఇక మళ్ళీ ఒక రెండు మూడు నెలల తర్వాతనో నెలల తర్వాతనో మనకు డ్రై అయినట్టు అయిపోతుంది కదా, మళ్ళీ అప్పుడు కొద్దిగా ఆయిల్ తీసుకొని మళ్ళీ ఒకసారి స్ప్రెడ్ స్ప్రెడ్ చేస్తే మళ్ళీ ఫ్రెష్గా అయిపోతాయి. ఇట్లయితే యూజ్ చేసుకోండి. నిమ్మకాయలు ఎందుకు వేస్ట్ చేయాలి, బాగా రేట్ ఎక్కువ ఉంటారే కదా, అన్నిటికీ రేట్లే ఉంటాయి మనకైతే. అయితే గిట్ల అవుతున్నది. మా నిమ్మకాయ చెట్టు ఉన్నది, దానికి కూడా నిమ్మకాయలు కాసిన మీకు చూపిస్తా, వీలున్నప్పుడు చూపిస్తా, ఇయ్యాల కానీ రేపు కానీ వీడియో తీస్తా చూపిస్తా. ఇక్కడ చూస్తారు కదా, నేనైతే ఒకటే పిండితోని రెండు రకాల రెసిపీలు చేస్తానా, రెండు రకాల బ్రేక్ఫాస్ట్లు చేస్తానా. ఇట్లా టూ ఇన్ వన్ అన్నట్టు. పిల్లలు మళ్ళీ అది తింటా ఇది తింటా అని కూడా పెడతారు కదా, అయితే గిట్లయితున్నది. అయితే ఇవాళ నేనైతే ఒక చిన్న తమ్ముని అయితే మీరు చదివిరు కదా, పదకొండు సంవత్సరాల ఆడపిల్లలకు తొమ్మిది సంవత్సరాల ఆడపిల్లలకే పీరియడ్లు వస్తాయి, పిసిఓడి వస్తుంది, ఏమో ఏమో థైరాయిడ్లాట ఏందో ఏందో వస్తాని వాటి గురించి ఇలా మాట్లాడుకుందాము. చూస్తారు కదా, ఇక్కడైతే నేను పెసరపప్పు, మినప్పప్పు, దాంతోపాటు కొద్దిగా బియ్యం వేసుకొని మంచిగా ఓవర్ నైట్ నానబెట్టిన నానబెట్టిన వాటిని అయితే మిక్సీ పట్టేసుకుంటాను. కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వేసుకొని ఉప్పు వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. మీరైతే రెసిపీ చూడండి, నా మాటలు వినుకుంటా, ఎందుకంటే ఇది మంచిగా ఉపయోగపడుతుంది. ఆడవాళ్ళు అసలు నిజంగా ఆడపిల్లలను మనం కేర్గా చూసుకోవాల్సింది అమ్మ, తండ్రి కాదు తల్లే. ఎందుకంటే పదకొండు సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలకు పీరియడ్లు అవడం ఏంది? నేనైతే ఎక్కడేం లేదు. పద్నాలుగు, పదిహేను, పదమూడు అంటే ఏమో అనుకోవచ్చు. మన కాలంలో పదమూడు, పద్నాలుగు, పదిహేను అంతే. కానీ ఇప్పుడున్న జనరేషన్లో పదకొండు సంవత్సరాలకు, తొమ్మిది సంవత్సరాలకు, నేనైతే మొన్న పేపర్లో చదివిన తొమ్మిది సంవత్సరాలకు అయ్యారట. పదకొండు సంవత్సరాల కంటే మా చుట్టాలల్లో అమ్మాయి అయింది. మాకు తోడికోడలు ఉన్నాయి కదా, పెద్ద తోడికోడలు, ఆ పెద్ద తోడికోడలు వాళ్ళ అమ్మాయి పదకొండు సంవత్సరాలకే అయింది. నిజంగా అదైతే బాధాకరమైన విషయం నాకైతే తెలిసి. చూస్తారు కదా, నేనైతే ఇక్కడ మంచిగా మెత్త మిక్సీ పట్టుకున్నా. పట్టుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఊతప్పం చేస్తాను, చిన్న చిన్న ఊతప్పాలు. ఊతప్పం అంటే ఊతప్పం కాదు, చిన్న పొంగనా లెక్క, అంటే చూడడానికి మంచి అట్రాక్షన్ ఉంటుంది, పిల్లలు కూడా టెంప్టింగ్ ఉన్నదని చెప్పి తింటారు. ఎందుకంటే పిల్లలు టెంప్టింగ్ ఉన్నదని తింటేనే కదా మనకు నచ్చుతుంది. అంటే వాళ్ళు తినాలనే మనం చూస్తాం, వాళ్ళకి ఎట్లా నచ్చుతుందో అట్లా చేసి పెట్టాలి. అయితే ఇక ఆడపిల్లలు కన్నా తల్లిదండ్రులకైతే ఒక పెద్ద పరీక్ష అన్నట్టు నాకు తెలిసి. ఎందుకంటే ఇప్పుడున్న పిల్లలు తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాల పిల్లలు ఎక్కువ ఉంటలేరు. పది సంవత్సరాలు వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా ఒక రెండు సంవత్సరాలు ఎక్కువ ఏజ్ ఉన్నట్టుగా కనబడతారు. నిజంగా పదకొండు సంవత్సరాలు వస్తే పదమూడు సంవత్సరాల పిల్లలు ఎగ్గర పడతారు. నాకైతే పదిహేను సంవత్సరాల వరకు కూడా నేను టెన్త్ పద్ పదిహేను సంవత్సరాలకు అయిపోయింది. నేను పదిహేను అంటే పదిహేను లెక్కనే ఉన్నా, పదిహేడు అంటే పదిహేడు లెక్కనే ఉన్నా, గట్లున్నాం. కానీ ఇప్పుడు అట్లా కాదు, పదిహేను సంవత్సరాల అమ్మాయి తల్లి కన్నా పెద్దగా ఉంటుంది. చూస్తారు కదా, ఇక్కడ నేను క్యారెట్ వేసుకున్నా, పచ్చిమిర్చి వేసుకున్నా, మీకు ఇష్టం ఉంటే వెజిటేబుల్స్ వేసుకోండి. ఇక్కడ సోడా కూడా వేసుకున్నా, ఉప్పు వేసుకున్నా. అయితే ఇప్పుడున్న జనరేషన్లో తల్లి కన్నా బిడ్డ పెద్దగా కనబడుతుంది. హైట్ పరంగా కానీ, వెయిట్ పరంగా కానీ, ముఖం చూసినా కూడా, పిల్లల బాడీ ఆకారం చూసినా కూడా తల్లిలో సన్నగా మంచిగా చిన్నగా ఉంటారు, చిన్నపిల్ల లెక్క. ఆడపిల్లలు అట్లా పెద్దగా కనబడతారు. అంటే వాళ్ళ ఫుడ్డు ఫుడ్డు జీన్స్ అంటారు. జీన్స్ ఎక్కడ జీన్స్ జీన్స్ కానే కాదు. మనం ఏమైనా పది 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 సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలకు అయినావా? అసలు మన జీన్సే కాదు, ఇప్పుడున్న జనరేషన్ ఫుడ్డు. ఆ ఫుడ్డును త కంట్రోల్ చేసేది తల్లినే. ఇంకా తండ్రికి ఏం తెలియదు కాబట్టి తల్లే చూసుకోవాలి. చూస్తారు కదా, ఇక్కడైతే నేను చిన్న చిన్నగా అంటే పోపు వేసేది ఉంటుంది కదా, అందులో అయితే వేసుకుంటానా. కొంచెం ఉడకడానికి టైం పడుతుంది, లో ఫ్లేమ్లో మంచిగా మూత పెట్టి ఉడకబెట్టుకోవాలి. మస్తు టేస్ట్ ఉంటుంది. ఇట్లా కూడా మీరు ట్రై చేయండి, హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. అయితే ఆ కేర్ తీసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా తల్లికే ఉంటుంది. తండ్రికి ఏం తెలియదు, ఏం తినిపించాలి ఏం తినిపించద్దు ఏందనేది తల్లికే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా యూట్యూబ్లలో చూడండి, ఆడపిల్లలు కన్నా తల్లిదండ్రులు ఖచ్చితంగా యూట్యూబ్లలో చూడండి. ఆడపిల్లలకు పది సంవత్సరాలు వచ్చిందంటే ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినిపించద్దు, ఏవి ఎక్కువ తింటే పిల్లలకు మెచ్యూర్డ్ అవుతుంది, ఏవి ఎక్కువ తింటే చెస్ట్ పెరగడం కానీ, మెన్సెస్ తొందరగా రావడం కానీ, లేకపోతే బ్లీడింగ్ ఎక్కువ కావడం కానీ, ఇవన్నీ సింటమ్స్ అవుతాయి అంటే ఖచ్చితంగా మనం ఏం తింటే అవుతుంది అని అని ఆలోచించి, యూట్యూబ్లు ఉన్నాయి కాబట్టి అప్పుడంటే లేకపోవు, ఇప్పుడైతే ఉన్నాయి. కాబట్టి ఒకసారి సెర్చ్ చేసి మీరు చూడండి. ఆడపిల్లల తల్లిదండ్రులు చూస్తారు కదా, నా బ్రేక్ఫాస్ట్ ఇట్లయితే తీసుకుంటానా అంటే బనానా ఒకటి, కొద్దిగా చట్నీ, కొద్దిగా డ్రై ఫ్రూట్స్, ఇవి రెండు అంతే, ఎక్కువ తీసుకోవద్దు. మనం ఎప్పుడు కానీ మూడు పూటలు కాదు నాలుగు పూటలు తిన్నా పర్వాలేదు, కానీ ఎంత తిన్నానో గంతే తినాలి. ఎందుకంటే మన పొట్ట గింతే ఉంటుంది. మన అసలు ఏమంటారు, పొట్ట సంచి మాత్రం చిన్ననే ఉంటుంది, పెద్దగా ఉండదు. కానీ మనం దాన్ని తిని తిని పెద్ద చేస్తాం. నిజంగా అందరికి ఒకటే అంత ఉంటుంది పొట్ట.
సంచి. కానీ దాన్ని మనం తిని పెద్ద చేసుకుంటాను కాబట్టి ఎంత తినాలో గంతే తినాలి. ఎందుకంటే మనం ఎక్కువ వర్క్ చేస్తలేం కదా, అందుకని. చూస్తారు కాదు ఇక్కడ దోశ కూడా చేస్తాను మా ఆయన కోసం. ఎందుకంటే మా ఆయన కొంచెం ఆయిల్ ఫుడ్ తినడట, గిట్లయితే డైటింగ్ చేస్తాడు మా ఆయన. అయితే దీని గురించి ఒక రియల్ స్టోరీ అయితే చెప్తా. అంటే ఇట్లా పదకొండు సంవత్సరాలకు పీరియడ్స్ రావడం ఏంది, అసలు ఏంది, అసలు థైరాయిడ్ వస్తుందా నిజంగా? పదకొండు సంవత్సరాల పిల్లలకు థైరాయిడ్ వస్తుందా? పీసీఓడి ప్రాబ్లం ఉంటుందా అంటే ఉంటుందా అంటే ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందనే చెప్తా. అది ఏందన్నది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. సుత్తరుగా మీరు దోశ అయితే ఎత్తానా, మీరు చూడండి. అయితే మాకు నలుగురు తోడికోడలు, మేము ముగ్గురు నలుగురం కదా మేమైతే, నలుగురులో ముగ్గురు తోడికోడలు ఉన్నారని చెప్పిన నాకనే పెద్దోళ్ళు. అయితే మూడో ఆమెకు పాప, మా పెద్ద పాప అంతే ఉంటుంది, పదమూడు సంవత్సరాలు. కానీ ఆమె ఆ అమ్మాయి అయితే పదకొండు సంవత్సరాలకు మెన్సెస్ వచ్చినాయి. పదకొండు సంవత్సరాలు పెద్దది అయింది. పదకొండు సంవత్సరాలకు అంటే ఎంత చిన్న వయసు, ఆడుకునే వయసు. పిల్లలకి ఏం తెలుసు మంచి చెడులు ఏవి తెలియదు. మా పెద్ద బాబు ఆ అమ్మాయికి సేమ్ ఇయర్, ఇప్పుడు పదమూడు సంవత్సరాలు నడుస్తుంది మా పెద్దోనికి, ఆ అమ్మాయి కూడా పదమూడు సంవత్సరాలు. చూస్తే ఆమె ఇప్పుడు మా పెద్దోని కన్నా పెద్దగా కనబడుతుంది. ఆకార పరంగా కానీ హైట్ పరంగా పరంగా కానీ ఎట్లా చూసినా పిల్ల బాగా పెద్దగా కనబడుతుంది. చూస్తే సన్నగానే ఉంటుంది, మరి ఎండిపోయి ఎండిపోయినట్టు ఉంటుంది, బాగా ఎండిపోయి బాగా బక్కగా చిక్కిపోయి ఉంటుంది. కానీ పదకొండు సంవత్సరాలు పెద్దదైంది. పదకొండు సంవత్సరాలు పెద్దదైతే పాపం తల్లికి ఎంత బాధ ఉంటుంది. ఖచ్చితంగా త ఆడపిల్లలు అవుతారు, కానీ ఒక టైంకు టైం కావాలి. ఒక పద్నాలుగు పదమూడు సంవత్సరాలు కొంచెం లోక జ్ఞానం పెరుగుతుంది కాబట్టి అప్పుడు ఏందనేది అర్థమవుతుంది. పదకొండు సంవత్సరాల వయసులో అయితే వాళ్ళకు ఎంత కష్టము, ప్రతి నెల ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉంటాయి కదా. అయితే గట్లయితున్నది. ఆ అమ్మాయి అయితే పదకొండు సంవత్సరాలకు అయింది. బాగా సన్నగానే ఉంటుంది, ఏం దొడ్డే ఉండదు, కానీ గట్లయితే అయింది. ఇక అయిన తర్వాత ఒక ఇప్పుడు రెండు సంవత్సరాలు నడుస్తుంది కదా. ఈ రెండు సంవత్సరాలలో మొన్న అయితే నాకు మా తోడికోడలు ఫోన్ చేసింది, ఎట్లున్నది ఏంది పాప ఎట్లున్నది అని అన్ని అడిగిన. అటుడుతోనే ఏమో అర్థమైతలేదు, మొన్నటిదాకా బాగానే ఉన్నది, ఇప్పుడు మళ్ళా మెన్సెస్ అయితే అత్తలేవు అని చెప్పి నాకైతే చెప్పుకున్నది. ఎందుకంటే మేము బయట వాళ్ళం కదా, మీ ఇద్దరం కూడా బయట వాళ్ళం. ఇక మంచి చెడులు అన్నీ కూడా నాకు చెప్పుకుంటుంది, నేను ఆమెకు చెప్పుకుంటా. చూస్తారు కదా ఇక్కడ దోశ అయితే వేసుకుంటానా, మంచిగా రెడీ అయిపోయింది. మా ఆయన కోసం అయితే రెడీ చేసేసిన. ఇక మా ఆయన అయితే తిని కొద్దిగా ఛాయ్ తాగేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు. అయితే ఇక మాటల మాటల పడి ఇక మనం ఒక్కొక్క మాట చెప్పుకుంటా చెప్పుకుంటా ఏదో ఒక మాట్లాడుకుంటాం కదా, ఒకట్లయితే ఇక మెన్సెస్ గురించి అయితే వచ్చింది. ఇక ఈ నెల ఈ నెల కడుపు నొస్తుంది ఇట్లా ఇట్లా మాట్లాడుకుంటా అంటే సడన్గా ఆ అమ్మాయి అయితే మా మా తోడికోడలు అయితే చెప్పింది, మా అమ్మాయి ఇప్పుడు రంజాన్ నెల ఒక పొద్దుండే, మొత్తం రోజాలు ఉండే, ఒక పొద్దులు ఉండే, అందుకోసమేమో ఏమో మరి ఈ మంత్ అయితే రాలేదు అని చెప్పి నాకైతే చెప్పింది. చెప్పుడుతో నేనన్నా ఎన్ని నెలలు అవుతుంది అని అంటే రెండు నెలలు అవుతుంది అన్నది. రెండు నెలల ముందు కూడా రాలేదు, కానీ డాక్టర్ దగ్గరికి పోయినాం. పోతే డాక్టర్ అయితే చెకప్ చేసింది, బాగా బాగా సన్నగా ఉన్నది కాబట్టి ఒకసారి హాస్పిటల్ మంచిగా తినిపియాలి అని చెప్పి గోళీలు అవన్నీ అయితే రాసిందట. రాసిందా థైరాయిడ్ టెస్ట్ కూడా చేసిరట. చూస్తారు కదా మా ఆయన కోసం అయితే పల్లి చట్నీ చేసిన, పౌడరు మిర్చి పౌడరు దోశ అయితే ఇచ్చేస్తాను. అయితే ఇక డాక్టర్ చెప్పుడుతోనే సరే చూడ్డానికి సన్నగా ఉన్నది, ఇంకా వయసు చిన్నదే కదా, పద పన్నెండు సంవత్సరాలే కదా ఇప్పుడైతే, అప్పుడప్పుడు డౌన్ అప్ అవుతాయి, ఏం కాదు, గోళీలు అయితే వాడమని చెప్పి చెప్పిందట. ఎప్పుడైతే వెయిట్ పెరుగుతుందో, ఆమె వెయిట్ బాగా సన్నగా ఉన్నది, ఒకటేసారిగా థైరాయిడ్ అనేది వేరు వేరు సింటమ్స్ ఉంటాయి. ఒకరికైతే ఎక్కువ లావు అయిపోతారు, కొంతమంది మొత్తానికి సన్నగా అయిపోతారు, కొంతమంది గొంతు వాపు ఉంటుంది. అంటే ఒక్కొక్కరు సింటమ్స్ ఉంటాయి. అంటే ఆ అమ్మాయికి అయితే బాగా సన్నగా అయిపోయింది. ఆమె ఫస్టే బక్కగా ఉంటుంది, ఆ బక్కలు ఇంకా బక్కగా కనబడ్డది. అందులో ఇక ఆమె అయితే రోజా ఉండేసరికి ఒక పొద్దులు ఉండే ఒక పొద్దులు ఉండేసరికి ఇంకా సన్నగా అయింది. అయితే నేను ఊరికి పోయినా, అంటే రంజాన్లో పోయినా కదా, పోడుతోనే మా తోడికోడలు బిడ్డ కాబట్టి నేను తొందరగా గుర్తుపట్టిన. ఎందుకంటే నేను దూరంగా ఉన్నా కదా, వాళ్ళందరూ దగ్గర ఉన్నారు కాబట్టి రోజు చూస్తారు కాబట్టి గుర్తుపట్టలేకపోయారు. అయితే నేను చూసి తొందరగా గుర్తుపట్టేసిన. గుర్తుపట్టేసి నేను చెప్పేస్తా, మంచిగుంటే మంచిగా ఉన్నది, ఖరాబ్ అయిపోయింది, ఏదన్నా సన్నగా అయింది, లావు అయిందంటే ఏది ఉన్నా చెప్పేస్తా, బాధపడిన బాధపడకపోని చెప్పాలి కదా, మనం ముఖం మీద చెప్పగలకపోతే ఎట్లా? అందుకని చెప్పి నేను చెప్పిన, సన్నగా ఎందుకు అయింది అంటే ఒక పొద్దులు ఉన్నది కదా అని చెప్పి అన్నది ఆ తోడికోడలు. అయినా కూడా అట్లా అట్లయితే లేదు, ఒక పొద్దులుంటే గిట్టెట్ట సన్నగా అవుతారు కాదు అని చెప్పి నేను అన్న. మా ఇంటికైతే వచ్చేసినాం. వచ్చిన తర్వాత ఒక పది పదిహేను రోజులకైతే ఫోన్ చేసింది. ఫోన్ చేసిన తర్వాత ఇక మాట మీద మాటలు పడి ఇక ఇట్లయితే మాట్లాడుకుంటా అంటే, నువ్వు చెప్పింది కరెక్టే, మా అమ్మాయి బాగా సన్నగా అయింది, నేను హాస్పిటల్కి పోయినా నువ్వు అన్నావని చెప్పి నేను హాస్పిటల్కి అయితే తీసుకుపోయినా. తీసుకపోతే థైరాయిడ్ టెస్ట్ అయితే చేసిర్రు. చేస్తే థైరాయిడ్ ఇప్పుడే స్టార్టింగ్లో ఉన్నదని చెప్పి డాక్టర్ చెప్పిందట. చూస్తారు కదా, పదకొండు సంవత్సరాల అమ్మాయి ఒక ఆరు నెలలు మంత్ అనేది రెగ్యులర్గా అయిందట. ఆ తర్వాత నుంచి ఇక రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి ఆవిడ మొదలుపెట్టింది. ఎప్పుడు పదకొండు సంవత్సరాల అమ్మాయికి. ఇక పన్నెండు సంవత్సరాలలో ఇవన్నీ సింటమ్స్, ఇవన్నీ ప్రాబ్లమ్స్. హాస్పిటల్లో నీ అన్న మాట విని అర్థం చేసుకొని ఆమె అయితే హాస్పిటల్లో తీసుకుపోతే ఆమె థైరాయిడ్ టెస్ట్ చేస్తే థైరాయిడ్ ఉందనే విషయం తెలిసింది. చూస్తారు కదా, పన్నెండు సంవత్సరాల అమ్మాయికి ఇట్లా ప్రాబ్లమ్స్ ఉంటే ఎట్లా? వాళ్ళు చిన్నగా ఉన్న పిల్లలకు ఎన్ని సంవత్సరాలు గడవాలి, యాభై యాభై ఐదు సంవత్సరాలు ఎప్పుడు గడవాలి, ఎన్ని రోజులని గోళీలు వాడతారు? థైరాయిడ్ ఒక్కసారి అటాక్ అటాక్ అయిందంటే అది ఖచ్చితంగా గోళీలు వేసుకోవాల్సిందే, లైఫ్ అంతా గోళీలతోనే వాళ్ళ జీవితం. అయితే గట్లయితున్నది. ఇక నాకు చెప్పింది, నేను అల్లు మెల్లగా మెల్లగా మాట్లాడుతా అంటే గట్లయితే చెప్పింది. ఎవరైనా చెప్పరు కదా, కానీ నాకు చెప్పడం వల్ల మంచి జరిగింది ఆమెకు. ఎందుకంటే ఆమెకు నేను సజెషన్ ఇచ్చిన, మనం ఎప్పుడు కానీ మనం ఒకరికైనా చెప్తే ఏమన్నా అవుతుందేమో అనుకుంటాం, కానీ అప్పుడప్పుడు ఒకరి నోటి నుంచి మంచి జరుగుతుంది, ఒకరి నోటి నుంచి చెడు జరుగుతుంది. కాబట్టి మన మంచి మనసుతో ఆలోచిస్తే మంచి జరుగుతుంది. అయితే నాకైతే చెప్పింది, నేనైతే డాక్టర్ని కన్సల్ట్ చేయి, ఈజీగా తీసుకోకు, అది చిన్న ప్రాబ్లమే కదా, అయ్యో చిన్ననే చిన్న అమ్మాయికే కదా అని చెప్పి అని అనుకొని అనుకోకు, హాస్పిటల్కి పో, హాస్పిటల్కి పోయి డాక్టర్ని కన్సల్ట్ చేయి, ఏం తినాలి ఏం తినద్దు ఏందనేది, ఆ అమ్మాయి వెయిట్ పెరగాలని చెప్పింది డాక్టరు. వెయిట్ పెరిగేలాగా ఫుడ్ తినిపించు, లేకపోతే అది చిన్నదే అనిపిస్తుంది. రేపటి రోజున ఆ అమ్మాయికి మ్యారేజ్ చేసిన తర్వాత మెన్సెస్ ప్రాబ్లం ఉంటే ఎట్లుంటుంది, పిల్లలు కావడానికి కష్టం కదా అని చెప్పి నేనైతే సీరియస్గా చెప్పిన. ఇక ఆమె అయితే సరే అన్నది. యూట్యూబ్లో కూడా ఏమేమి ఫుడ్ తినాలి థైరాయిడ్ తగ్గడానికి అవన్నీ కూడా. ఇప్పుడు చిన్న అమ్మాయి కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు, కానీ సీరి జోక్గా అయితే తీసుకోవద్దు, నెగ్లెక్ట్ అయితే చేయొద్దని చెప్పిన. గట్లయితున్నది. నిజంగా ఆడపిల్లలకు నేను చెప్తానా, తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు వచ్చిందని పది సంవత్సరాలు వచ్చిందను వచ్చిందనుకో ఖచ్చితంగా హీట్ వస్తువులు మాత్రం తినిపించద్దు. చికెన్లు అని చెప్పి, బాదం అని చెప్పి ఏవైతే హీట్ చేస్తాయో అవైతే అస్సలు తినిపించద్దు. పప్పాయే కానీ ఏదైతే ఏ బాడీకి ఏదైతే హీట్ చేస్తుందో, అంటే నాకు తెలిసి నాన్ వెజ్ తినిపించద్దు పిల్లలకు. చికెన్ అయితే మొత్తానికి తినిపించద్దు. ఎక్కువ ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఆకుకూరలు, పాలు ఇలాంటివి మాత్రమే తాగిపియాలి ఖచ్చితంగా పిల్లలకు. ఇవన్నిటి వలన బయట జంక్ ఫుడ్ల వల్ల, చికెన్ వల్ల ఎక్కువ పిల్లలకు తొందరగా మెన్సెస్ వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. పీసీఓడి అని చెప్పి ఒకటేసారిగా మెచ్యూర్డ్ అవ్వడం, మళ్ళీ మెచ్యూర్డ్ అయిన వెంటనే ఒక సంవత్సరం లోపలనే ఆమెకు మెన్సెస్ ఆగిపోవడం ఇట్లా జరిగింది. అంత ఫుడ్ వల్లనే, జీన్స్ ఏం కాదు. జీన్స్ అనుకుంటే మనం పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలకు అయినామా? కానే కాలేదు. కానీ అవి జీన్స్ అంటారు కానీ జీన్స్ కానే కాదు, నాకు తెలిసి ఫుడ్డే గట్లయితున్నది. ఖచ్చితంగా ఆడపిల్లలు కానీ తల్లిదండ్రులు, తల్లి తండ్రి కాదు తల్లి, ఖచ్చితంగా ఏం పెట్టాలి ఏం పెట్టద్దు అనేవి యూట్యూబ్లో చూసి పిల్లలకైతే ఆడపిల్లలకి పెట్టండి. ఎందుకంటే అమ్మాయి లావ్ అవుతుంది అన్నా కూడా, అమ్మాయి సన్నగా అవుతుంది అన్నా కూడా ఖచ్చితంగా కేర్ తీసుకోవాలి. ఎందుకు ఒకటేసారిగా సన్నగా అయింది, ఒకటి ఒకటేసారిగా లావ్ అయింది, ఒకటేసారిగా ముఖం మీద పింపుల్స్ వచ్చినాయి, ఒకసారిగా హెయిర్ లాస్ అయిపోతుంది, ఒకటేసారిగా ముఖం మీద ఎంటికలు వస్తాయి అంటే ఖచ్చితంగా సీరియస్గానే తీసుకోవాలి. ఏంది ప్రాబ్లం అనేది. గిట్లయితున్నది. అలా మీకు కొద్దిగా ఎంతో కొంత మెసేజ్ ఇచ్చినట్టున్నా నాకు తెలిసి గిట్లయితున్నది. నిజంగా ఇలాంటివి జరుగుతానే మన ఇంట్లో జరుగుతలేదు కదా, ఆ తిరిగినప్పుడు చూద్దామని అనుకోని అనుకోవద్దు. ఎప్పుడు ఎవరికి ఎట్లా జరుగుతుంది ఎవ్వరికి తెలియదు. కాబట్టి గిట్లయితున్నది. చూస్తారు కదా, మధ్యాహ్నం అయితే అయింది. మధ్యాహ్నం నేనైతే పప్పుచారు చేసిన, పిల్లలు తినేసిర్రు. ఇక రాత్రి కోసం చికెన్ అయితే వండినా, వీడియో తీయడం అయితే కుదరలేదు. చూస్తారు కదా ఇవాళ వీడియో అయితే గిట్లున్నది. మరి మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి టాపిక్తో మంచి వీడియోతో మిమ్మల్ని అయితే కలుస్తా. మరి అంతవరకు ఉండ మరి నమస్తే, సెలవు.